బ్లింకిట్ కంపెనీ ఎప్పటి నుంచో ఉంది, కానీ ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయిపోయింది, బాగా వాడుతున్నారు. కమింగ్ ఇయర్స్ లో 10 to 20 రెట్లు దీని యొక్క సామర్థ్యం పెరిగేటువంటి అవకాశం ఉంది. సో వీళ్ళతో మనం ఫ్రాంచైజ్ ఎట్లా బిల్డ్ చేసుకోవాలి ఏంటనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక 1000 లైక్స్ టార్గెట్ పెట్టుకున్న ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మీరు ఒక 25 ఏళ్ళు మినిమం మీకు ఏజ్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రాంచైజ్ తీసుకోవాలంటే మీరు గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. మీకు బిజినెస్ మీద మినిమం ఒక ఐడియా అనేది, ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే కనుక మీరు వెంటనే స్టార్ట్ చేసుకోవచ్చు. జీరో ఖర్చు అవుతుంది, డబ్బులు ఖర్చు అవ్వు. సో partnership లో కూడా దీన్ని రన్ చేసుకోవచ్చు, ఒకళ్ళిద్దరు కలిసి రన్ చేసుకోవచ్చు బ్లింకిట్ తో అసోసియేట్ అయ్యి. సో బ్లింకిట్ ఫ్రాంచైజ్ అని చెప్పి మీరు సెర్చ్ చేయండి గూగుల్లో, ఆటోమేటిక్ ఒక లింక్ దొరుకుతుంది. ఆ లింక్ ని మీరు ఓపెన్ చేసి అందులో మీకు క్లియర్ కట్ గా వెబ్సైట్ లోకి వచ్చేస్తే కనుక అందులో బ్లింకిట్ ఫ్రాంచైజ్ ప్రోగ్రామ్ అని క్లియర్ గా ఉంటది. అక్కడ చూసుకుంటే కాస్త స్క్రోల్ చేసుకుంటే బ్లింకిట్ ఫ్రాంచైజ్ ప్రోగ్రామ్ అంటే ఏంటని కూడా రాసి ఉంటది. డాగ్ స్టోర్ లో ఇది పనిచేస్తుంది, 10 minutes లో గ్రాసరీస్ డెలివరీ చేస్తుంది. ఇవన్నీ కూడా ఇక్కడ మీకు క్లియర్ గా ఉంటాయి, ఇవన్నీ చెక్ చేసుకోండి. ఈ ప్రోగ్రామ్ లో జాయిన్ అయిన తర్వాత, ఫ్రాంచైజ్ తీసుకున్న తర్వాత ఎలా మీకు ప్రాఫిట్స్ వస్తాయి ఎట్లాగా అనేది ఒకసారి చూస్తే స్టోర్ ని సెటప్ చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లింకిట్ మొత్తం ఆ స్టోర్ కి సంబంధించినటువంటి ప్రతి సెటప్ కూడా వాళ్ళే మీకు చేసిస్తారు. మనం అసలు కంగారు పడాల్సింది ఏమి ఉండదు, క్లియర్ కట్ గా వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేసి స్టోర్ సెటప్, సేలర్స్ ను కూడా ఆన్ బోర్డ్ వాళ్ళే చేస్తారు. ఎవరైతే మీకు ఇన్వెంటరీ ఉంటుందో ఆ ఇన్వెంటరీ మొత్తం కూడా ప్రొడక్ట్స్ అన్ని కూడా ఆన్ బోర్డ్ చేసేటువంటి బాధ్యత కూడా బ్లింకిట్ తీసుకుంటుంది. అంటే మీ వేర్ హౌస్ లో ఉన్నటువంటి ప్రతి ప్రొడక్ట్ ని కూడా బ్లింకిట్ మీకు సప్లై చేస్తుంది. అట్లాగే మ్యాన్ పవర్ ప్రకారం చూసుకుంటే మీరు ఓన్ గా మీ స్టోర్ కి సంబంధించినటువంటి స్టాఫ్ ని చూసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే మీరు జాయిన్ చేయించడంలో, మ్యాన్ పవర్ ఇవ్వడంలో మీకు బ్లింకిట్ హెల్ప్ కూడా చేస్తుంది. సో స్టోర్ మేనేజర్ ని మనం అంటే ఓన్ గా వాళ్ళే అపాయింట్ చేస్తారు స్టోర్ మేనేజర్ ని. మంత్లీ పే అవుట్ చూసుకుంటే కనుక నెల నెల మంత్లీ పే అవుట్ ఎంతైతే ఉంటుందో అది మనకి మన అకౌంట్ లో పడిపోతుంది, ఏదైతే అగ్రిమెంట్ లో ఇచ్చుకుంటామో దాని ప్రకారంగా. అట్లాగే ఈ బెనిఫిట్ వల్ల, ఈ ప్రోగ్రామ్ వల్ల మనకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటి అంటే యాన్యువల్ ఎర్నింగ్ పొటెన్షియల్ అనేది ప్రతి ఏడాది 30% పైగా రెవెన్యూస్ వచ్చేలాగా చేస్తుంది మనం పెట్టిన దాని మీద. సో పెర్ఫార్మెన్స్ బేస్డ్ రివార్డ్ ఇస్తుంది, ఎక్స్పర్ట్స్ తో మనకి సెపరేట్ గా ట్రైనింగ్ కూడా ఇప్పిస్తుంది బ్లింకిట్ ఇందులో జాయిన్ అయితే కనుక. సో ప్రతి డీటెయిల్స్ ఉన్నాయి దీంట్లో, ఒకసారి మీరు చూస్తే వెబ్సైట్ లో. దీన్ని మీరు స్టార్ట్ చేయడానికి నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇది, ఎంత ఏరియా కావాల్సి ఉంటుంది ఈ ప్రోగ్రామ్ ని మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఏ లొకేషన్ లో స్టార్ట్ చేయాలి. సిటీస్ లో చాలా రకాల ప్లేసెస్ ఉంటాయి, ఏరియా ఏరియాకి చాలా డిస్టెన్స్ ఉంటుంది. ఈ పాయింట్ మీరు స్టార్ట్ చేయాలనుకుంటే 3 to 4 kilometers distance లో మీరు ఈ ప్రోగ్రామ్ ని శుభ్రంగా స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే మీరు ఈ డాగ్ స్టోర్ ని ఆ రకంగా రన్ కూడా చేసుకోవచ్చు. మీరు చూసుకుంటే 3 to 4 kilometers hyper range లో దీన్ని ఈజీగా స్టార్ట్ చేసుకోవచ్చు. అక్కడి నుంచే డెలివరీ కూడా అక్కడక్కడే జరుగుతుంది ఆ చుట్టుపక్కల రేడియస్ లో. అలా మీరు ఒక ఏరియాని పిక్ చేసుకోవచ్చు, ఆ పిన్ కోడ్ ని మెన్షన్ చేసుకోవచ్చు. ఈజీగా మీరు చేసుకోవడానికి అవైలబుల్ ఉన్నట్లయితే ఈ స్టోర్ ని ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఈ స్టోర్ ని మీరు రన్ చేయడానికి మీకు ఆల్మోస్ట్ 2000 నుంచి 3000 ఆఫ్ ఏరియా అనేది స్క్వేర్ ఫీట్ ఏరియా కావాల్సి ఉంటుంది. అది కూడా కార్పెట్ ఏరియా మొత్తం కావాల్సి ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఏరియా మాత్రమే కావాల్సి ఉంటుంది ఇది పర్టికులర్ గా మీరు ఈ బిజినెస్ రన్ చేయడానికి. అలాగే మెయిన్ గా దీని ఇన్వెస్ట్మెంట్ ప్రకారం కనుక దీని గురించి మనం మాట్లాడుకుంటే దీన్ని స్టార్ట్ చేయాల్సిందే అనుకున్నప్పుడు చాలా రకాల అమౌంట్స్ అనేవి ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో ఫ్రాంచైజ్ ఫీజు ఒకటి, ఇన్వెంటరీ అంటే ప్రొడక్ట్స్ తీసుకొచ్చి స్టోర్ లో మనం డాక్ స్టోర్ లో దాచుకోవాలి, పెట్టుకోవాల్సి ఉంటుంది వేర్ హౌస్ లో. అట్లాగే టెక్నాలజీ ఇంటిగ్రేషన్స్ అవి చేయాల్సి ఉంటుంది, అడిషనల్ కాస్ట్స్ ఉంటాయి, రాయల్టీ ఫీజు ఉంటాయి, franchise terms and conditions agreements ఉంటాయి. సో మీరు ఒక ఇద్దరు ముగ్గురు కలిసి జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని దీన్ని ముందుకెళ్తే చాలా మంచి ఐడియా కింద చెప్పుకోవచ్చు. ఒక 1000 లైక్స్ టార్గెట్, నాకు ఒక లైక్ ఇచ్చి మీరు కంటిన్యూ అవ్వండి. Thank you.